Hello guys, welcome back to our channel gold updates 3191. ఈరోజు అయితే మనం గోల్డ్ కాస్ట్ అయితే చూసుకున్నాం. 24 క్యారెట్ ఎలాగుంది, 22 క్యారెట్ ఎలాగుంది, అలాగే 1 గ్రామ్ ఎలాగుంది, అలాగే 8 గ్రామ్స్ ఎలాగుంది, 11.664 తులం ఎలాగుందని చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా తక్కువ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే అవైలబుల్గా ఉంటుంది మన ఛానల్లో. Please subscribe. ఈరోజు మనం చూసుకున్నట్టయితే 24 క్యారెట్ ఈరోజు 1 గ్రామ్ బిస్కెట్ బంగారం వచ్చేసి మనకి 7,870 రూపాయలు అయితే పడుతుందండి. 24 క్యారెట్ 1 గ్రామ్ బిస్కెట్ వచ్చేసి మనకి. అలాగే 24 క్యారెట్ బిస్కెట్ వచ్చేసి మనకి 8 గ్రాముల బంగారం వచ్చేసి 62,960 రూపాయలు అయితే పడుతుందండి ఈరోజు. కాస్ట్ అంటారు 8 గ్రాములు అంటే. అలాగే 24 క్యారెట్ ఈరోజు తులం 11.664 గ్రామ్స్ వచ్చేసి మనకి 91,800 రూపాయలు అయితే పడుతుందండి ఈరోజు. 24 క్యారెట్ ఈరోజు తులం 11.664 గ్రామ్స్ వచ్చేసి మనకి. అలాగే 22 క్యారెట్ వస్తువు తయారు చేసుకుంటే 1 గ్రామ్ బంగారం వచ్చేసి మనకి 7,240 రూపాయలు అయితే పడుతుందండి ఈరోజు. వస్తువు తయారు చేసుకుంటే 1 గ్రామ్ బంగారం అంటారు 22 క్యారెట్ ఇది. అలాగే 22 క్యారెట్ ఈరోజు కాస్ట్ 8 గ్రాముల బంగారం వచ్చేసి మనకి 57,920 రూపాయలు అయితే పడుతుందండి. 8 గ్రాముల కాస్ట్ వచ్చేసి మనకి 22 క్యారెట్. అలాగే 22 క్యారెట్ ఈరోజు తులం 11.664 గ్రామ్స్ వచ్చేసి మనకి 84,450 రూపాయలు అయితే పడుతుందండి ఈరోజు మనం చూసుకున్నట్టయితే.